రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు మండలాలలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మెంబర్లందరూ కూడా రావాలి. మరి ఒకసారి వారి పేర్లు కూడా ఆహ్వానిస్తూ ఉన్నామండి. పెద్దలు మరి టౌన్ బ్యాంక్, అలాగే వారితో పాటుగా శ్రీకాంత్ గారు, ప్రతాప్ శ్రీకాంత్ గారు, మహేంద్ర బాబు గారు, అలాగే దాదా బాషా గారు, జయన్న గారు, కామర్తి మిన్నప్ప గారు, అలాగే బీజేపీ నాయకులు నరసింహులు గారు, జనసేన నాయకులు కర్ణం రవికుమార్ గారు, అలాగే మానస ట్రేడర్స్ శ్రీ మానస ట్రేడర్స్ పి నరసింహారావు గారు, అలాగే దోమ భీమేష్ గారు, అలాగే ముగతి సీనన్న మీరు కూడా రావాలి, సీను గారు, అలాగే ఆ ఎమ్మిగనూరు మండలం మరి పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ఈనాటి కార్యక్రమంలో మరి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు మరి కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, తిమ్మాపురం కేటి వెంకటేష్ గారు, అలాగే సోగనూరు జగదీష్ గారు, కోటేకల్ వాల్మీకి శంకరయ్య గారు, దేవిబెట్ట సోమేశ్వర రెడ్డి గారు, అలాగే రాల్దొడ్డి మురళీకృష్ణారెడ్డి గారు, అలాగే కందనాతి కేశన్న గారు, గుడికల్ దేవదాస్ గారు, అలాగే నందవరం మండలం గౌరవనీయ పెద్దలు మరి మాధవరావు దేశాయి గారు, అలాగే మొగతి ఈరన్న గౌడ్ గారు, కాసింవలి గారు, అలాగే పిఎస్సి గోపాల్ గారు, గౌరవ చైర్మన్ గారు గోపాల్ గారు, ధర్మపురం గోపాల్ గారు, గౌరవ చైర్మన్ గోపాల్ సార్ గారు స్వాగతం సుస్వాగతం. అలాగే గోవర్ధన్ రెడ్డి గారు హాలహర్వి, అలాగే నందవరం చిన్నరాముడు గారు, సోమలగూడూరు వెంకటరామరెడ్డి గారు, చిన్న కొత్తిలి బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే తిప్పారెడ్డి గారు, అలాగే హాలహర్వి జగన్నాథ్ రెడ్డి గారు, రాయచోటి రామకృష్ణారెడ్డి గారు, డాక్టర్ ఈరన్న నాగల్దిని గారు, అలాగే గోనెగండ్ల మండలం గౌరవనీయ పెద్దలు మార్కెట్ యార్డ్ గౌరవ చైర్మన్ గారు కురవ మల్లయ్య గారు, గోనెగండ్ల మండల నాయకులు కన్వీనర్ తెలుగుదేశం పార్టీ తిరుపతి నాయుడు గారు, అలాగే హెచ్కైరవాడి పిఎస్సి చైర్మన్ తిమ్మారెడ్డి గారు, అలాగే గోనెగండ్ల పిఎస్సి చైర్మన్ ఎస్వి రామాంజనేయులు గారు, అలాగే కున్నూరు వెంకటరమణ గారు, గోనెగండ్ల రంగస్వామి నాయుడు గారు, గోనెగండ్ల అచ్చుగట్ల ఫకరుద్దీన్ గారు, బేతాల బడసాహెబ్ గారు, లింగన్న గారు, బయలుపుల వాస్తవులు, ఐరన్ బండ నజీర్ గారు, పెద్దవేల్టూరు చాకల నరసింహులు గారు, ఐరన్ బండ నజీర్ గారు వారు కూడా రావాలి. Welcome, స్వాగతం, సుస్వాగతం. మరి అందరు కూడా ముందుకు రావాలి. వస్తారు వస్తారు వస్తారు, రావాలి అందరు కూడా.
చేడ పిలుస్తున్నా కదా టిఫిన్కి.
రథసారథులు ఏడుగురు, చంద్రకొలలు నాలుగు మాత్రమే పడింది. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెన తెగినా, పగ్గం తెగినా అదనపు సమయం ఇవ్వబడదు.
రేపు పెడతావా? రేపు పెడతావా?
బండ తిరిగి ఎలాంటి పరిస్థితుల్లో పడితే ఆ ఏడుగురు మాత్రమే ఎత్తుకోవాలి. బయట అవుటర్స్ ఎవరైనా ఎత్తినా మీకు బహుమతి వచ్చినా ఇవ్వబడదు, గమనించాలా. కుడి ఎడమ పక్కనటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీసుకొని మీ జతను క్రాస్ చేయబడును.
పాటలు పెడతావా?
ఉస్మాన్ భాయ్, అందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా ఫోటో దిగాలి. మొట్టమొదటి
మరి అందరూ కూడా రావాలి. ముందుగా సార్ ముందుకు రండి. భాస్కర్ సార్ మీరు కూడా ముందుకు రండి. మాధ నందవరం నాయకులు, అలాగే మన ప్రతాప్ సార్ గారు, అలాగే welcome sir, Pratap sir heartly welcome. Urukundaiah Shetty గారు టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు రండి సార్, అందరు లైన్ గా రండి, రండి సార్.
ఫస్ట్ టెంకాయ కొట్టు.
అలాగే ట్రాఫిక్ ఎస్ఐ గారు ఈరన్న సార్ గారు, అలాగే municipality floor leader Ramdas Goud గారు
Usman sir, ఈరన్న సారు వచ్చే సంవత్సరం ఒక సీనియర్స్ విభాగానికి బహుమతి.
ఖచ్చితంగా ప్రకటిద్దాం సార్. దీనికేనా
ఈ సైజుకైనా సార్, ఈ సైజుకు బహుమతి వచ్చే సంవత్సరానికి. Police department additional superintendent of police రేపు జరగబోయే ఈ యొక్క సీనియర్స్ విభాగానికి అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి జత మూడు కోట్ల రూపాయలు దిగుతున్నాయి. మీరు ఖచ్చితంగా అటెండ్ కావాలి.
రేపు రావాలి సార్ ఖచ్చితంగా.
ఓకే, రేపు రాదు ఎల్లుండి సార్.
వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ప్రైజ్ ఇవ్వాలి సార్ ఎర్రన్న సార్, ఇవ్వండి.
ఇప్పుడే చెప్పాలి ఆ మాట.
బాబు, నేను ట్రాఫిక్ ఎస్ఐ మాట్లాడుతున్నాను. వచ్చే నెక్స్ట్ ఇయర్ కల్లా నేను రిటైర్మెంట్ అవుతాను. కాబట్టి వచ్చే సంవత్సరానికి ఫస్ట్ ప్రైజ్ ఏదో ఒకటి ఫస్ట్ ప్రైజ్ ఖచ్చితంగా నేను ప్రకటిస్తాను.
శభాష్ భైరవ సుభాష్. మా ఎర్రన్న సార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఏదో ఒక విభాగానికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తానని ప్రకటించారు. ఎస్ఎస్ఎన్ సార్ ఒకసారి ఇట్లా అనండి, ఏమైతే తొడగొట్టండి సార్.
డిపార్ట్మెంట్ లో ఉన్నాడు, రిటైర్డ్ అయినా గట్టిగా కొడతాడు. కానీ సారు ఉన్నన్ని రోజులు, సారు జీవితాంతకాలం ఎమ్మిగనూరులో పందెం తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో పందెం పెడితే ప్రతి సంవత్సరం మొదటి బహుమతి ఒక సైజు విభాగంలో ఎర్రన్న సార్ గారికి ఉండాలని పదే పదే కోరుతున్నాం. ఆ మాట కూడా ఇప్పుడు చెప్పాలి.
ఎర్రన్న సార్ అంటే బివి మోహన్ రెడ్డి గారి ప్రియ శిష్యులు. ఆ బ్రాండ్ కూడా ఉంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్రియ శిష్యులుగా అందులో ఒకటే ఊరే.
ప్రతి సంవత్సరం ఇస్తానండి, ఈ సంవత్సరం ఇస్తాను నేను ఉన్నంతకాలం.
శభాష్ శభాష్ సార్, సార్ ఉన్నంత కాలం ప్రతి సంవత్సరం.
Thank you thank you. పోలీస్ డిపార్ట్మెంట్ లో డబ్బులు ఇస్తాననేటువంటి చెప్పినటువంటి మాట ఒక ఎర్రన్న సార్ గారికి దక్కిందని గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా మనం చేస్తున్నాం.
గట్టిగా గట్టిగా చప్పట్లు ఎర్రన్న సార్ గారు. Thank you thank you thank you very much. మరి అందరూ నిలబడండి,
సార్ అందరూ నిలబడాలి.
You shape లో నిలబడండి.
విరూపాక్షి గౌడ్ గారు, సార్ విరూపాక్షి గౌడ్ రాలేదు.
ఫోటో తీయబ్బా. నీ ఫోటోలో మా వీడియో ఉండాలా, అందరూ ఉండాలా, అందరిలో ఒకటే ఉండాలా.
ఆ, అందరు ఉండాలి. ఓకే ఓకే,
గోపాల్
నువ్వు సౌండ్ తగ్గి
మన కడిమెట్ల అమ్మాలీలు కూడా సార్, కడిమెట్ల అమ్మాలీలు
కడిమెట్ల అమాలీలు ఎక్కడున్నా రావాలి.
అందరు రావాలి, అందరూ రావాలి.
అందరు రండి బాబు, దగ్గర రండి.
మీరు కూడా ఫోటో తీయాలి, మీరు కూడా ఒక ఫోటో తీయాలి. ఏ రాండి,
వాళ్ళు వచ్చేటప్పుడు లేట్ అవుతుంది.
ఏ ఖాళీ ఉండని వాళ్ళని వాళ్ళని ఉన్న స్వామి ఒక ఫోటో దిగుతాం సార్, ఒక్క ఫోటో వాళ్ళకు అమ్మాయికి తీద్దాం ఒకటి. మీరు పక్కవండి, మీరు పక్కవండి. ఏ బాబు ఫోటో తీయమ్మా, ఫోటో తీ.
వీరు బక్ష రెడ్డి వచ్చినారు.
కడిమెట్ల అమ్మాయిలు కూడా ఫోటో తీయాలి.
కింగ్ ఆఫ్
ఏ అందరికీ తెలుసండి మీరు లైన్గా
కొంచెం కొంచెం కొంచెం
చుట్టూ ఇక్కడ కూర్చోండి, కలర్ కూర్చోండి అట్లా అందరూ కూర్చోండి. ఏ ఎవరు
ఆర్కే బుల్స్
ఏ రాను, ఏ ఎప్పుడు బాగుంది. ఓకే
ఆ మళ్ళీ ఆ సూపర్ రెడీ.
రైట్. మందకల్లు why Srinivasarao గారు. ఓకే
గౌడు
దిగండి, మీరు ఫోటో దిగాలి, దిగు. దీనికి పునాది
ఆర్కే ఆర్కే బుల్స్ రాలేదన్నా, ఇంకా వస్తే చెప్దాం.
అయిందా సార్?
లైవ్ లైవ్లో
ఓకే.
అక్కడ ఒకటి బ్లాక్ టైగర్.
Press media, electronic media Somireddy గారిని కూడా ఫోటో కూడా కావాలంటున్నారు. ఇటు ఇటు సెంటర్లో పోవాలి ఇతని దగ్గరికి. శ్రీ దిగంబర స్వామి ఆశీస్సులతో హనుమంత నాయుడు గారు, బలిగేర గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు.
ఏమైంది?
గొంతు
గురుగురు అంటుంది.
అసలు మాట్లాడక రాకుండా బయటికి
ఆరు.
పొద్దున ఎద్దులలో పిలుస్తున్నాడు. చెప్పని పోతే గంగమ్మ తల్లి ఆశీస్సులు అంటే ఊరు రాకుండా ఏం చేస్తావు?
ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, నలుమూలల ప్రాంతాలకు తీసుకెళ్లే మీడియా వారికి అందరికీ కూడా నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎలా వేళలో ఉండాలి సదా పెట్టుకుంటున్నాం మనకాలు. కానీ ప్రతి జతకు సమయం పదహైదు నిమిషములు. రథసారథులు ఏడుగురు, చంద్రకొలలు నాలుగు మాత్రమే వాడాలి. కుడి వెడమ పక్కనటువంటి బార్డర్ లైన్ బండ తెచ్చేయడం కొలతలు కాసేను పేపర్ తీసుకో.
ఏం మరి చూడా, మీ పేరు అడుగు, పేరు లేవా?
సైడ్ బాబు, మీరందరూ సైడ్ తిరగాలి.
ఇంత ఆపించారా ఆపించారా? కాదు, కమిటీ వాళ్ళే లే. ఎన్ని ఎన్ని చీర పడింది మరి?
ఓకే.
మూడోది రెడీ చేసుకుని పని, ఇంకా రెండోది ఇంకా వస్తుంది.
కమిటీ తీసేది ఎవరు?
అందుగా నువ్వు కావాలంటే లైవ్ చూడుపో, అంతా కమిటీ.
జరగండి జరగండి జరగండి.
దిగంబర స్వామి ఆశీస్సులతో మొట్టమొదటి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు అందరూ లైక్, కామెంట్, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు లైవ్ చూసేవాళ్ళు.
ఎక్కువ పడితే వద్దు భాష.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దిగంబర స్వామి ఆశీస్సులతో హనుమంత నాయుడు, బక్కేరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ తాలూకు. రెండవ జత శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ జిల్లా వారు. మీరు కూడా రెడీగా ఉండాలి.
హలో, నమస్కారం అండి.
వన్ మినిట్,
లేదు, జోక్ చెప్తా.
ఒక్క నిమిషం, లైన్ మీదకి వచ్చినాక స్కోర్ చెప్పినాక చెప్తా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హనుమంత నాయుడు గారు, బలిగేర గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. రెండవ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, పుట్టారెడ్డిపల్లి గ్రామం, ఇటుక, జోగులాంబ జిల్లా వారు. నేను కూడా రెడీగా ఉండాలి.
నరేశన్న.
బ్రహ్మాండంగా సాగుతుంది ఈ రోజు ఈ కార్యక్రమం. మరి ఒక్కసారిగా మహిళలందరూ కూడా తండోపతండాలుగా వచ్చేస్తూ ఉన్నారు. ఈ చక్కటి కార్యక్రమంలో మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా, మరి ఎంతో హ్యాపీగా గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం ఏర్పాటు చేస్తున్నారు. ఇదే కార్యక్రమంలో హైదరాబాద్ నుండి సీనియర్లు అందరూ కూడా వస్తూ ఉన్నారు. ముందుగా కళ్ళు చిదంబరం ఒక కన్యమ ఎమ్మెల్యే దొరుకుతుంది, మరో కన్యమ కొట్టిగా దొరుకుతుంది, మధ్యలో ఇద్దరు పంటలు కనపడటం లేదు.
పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో, నమస్కారం అండి బాబు మోహన్ గారు. మిమ్మల్ని చూస్తుంటే ఎందుకు కడుపులో కొడు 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 అంటుంది. మరి ఎందుకు, ఏమిటి, ఎలా అన్నా? మేము కూడా మంచి మంచి ఎందుకు తీసుకొచ్చానా? మీ అందరి ముందు మంచిగా చేసేసి వెళ్ళిపోతున్నాను. ఒరే పిచ్చి సుధాకరా, నువ్వేం చెప్తావు బాబు?
పీచు పీచ అయ్యో పిచ్చి కొట్టుకు కొట్టారురా దయ్యాలు. అబ్బలు చెప్ప ఏదో చేసి ఎలాగో ముందుకు తీసుకెళ్ళి అప్పటికప్పుడు తగలా చేశారు. అయ్యో పీచ అద చిన్నబాబు పెద్దబాబు పిచ్చి కొట్టుకు కొట్టారురా దయ్యాలు. అయ్యో పీచ పీచ.
ఉస్మాన్, ఎత్తులు నీ కోలేనన్నా వాళ్ళ కోలేనన్నా అర్థం కాలేదు వాళ్ళు.
రెడీ. అట్లనా?
వాళ్ళ వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పాలి కదా, నీ భాషలోనే అంటే ఎప్పుడు గుంజుతావు?
అంతేనంటావా?
నువ్వు ఆగాల, స్కోర్ అయిపోయినాక మళ్ళీ చెప్పాలి.
ఓకే, రెడీ. మొత్తానికి పాడి అయిపోయిన తర్వాత చెప్తాం రెడీ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషముల యాభై సెకండ్లు. ఏమో నాకు మైక్ కథ అర్థం కావట్లేదు మరి.
బాబు మైక్ అంటే చూడబాబు.
రెండవ జత శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు గుడ్డరెడ్డిపల్లి వస్తువులు రెడీగా రావాలి.
ఆ?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత గౌరవనీయులు పెద్దలు శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు, మీరు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడ తెగినా అదనపు సమయం ఇవ్వబడదు. సమయం ఏడు నిమిషాల్లోనే కాడి విరిగింది. ఉండు శిల ప్రకారం అడుగుతారు, చెప్తాను. కాసా కాసా కాస్ చిన్న శివన్న గారు కాడి తెచ్చుకున్నప్పుడు సమయం కొలుచుకో సార్ ఒకసారి.
చిన్న శివన్న గారు, మీరు కాడి రెడీ చేసుకొని రావాలండి. చిన్న శివన్న గారు బండ తీసుకురావాలి, మహేంద్ర ట్రాక్టర్ వారు.
సెంటర్లో
మరి చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి, మీరు కాడి తీసుకొని రావాలండి. కాడి వెనక కాడి పూజా కార్యక్రమాన్ని మీ గుడారాల దగ్గరే పూర్తి చేసుకొని ఈ రోజు ఈ కార్యక్రమంలోకి రావాలి. కాడి వెనక కాడి వస్తేనే ఈ రోజు ఈ కార్యక్రమం ఘనంగా మీ అందరి ముందు తీసుకొని వస్తూ ఉన్నాం. మరి హ్యాపీగా ఇప్పుడు నాకు అవకాశం దొరికింది, స్వేచ్ఛగా హ్యాపీగా మిమ్మల్ని నవ్వించే కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. హలో, నమస్కారం అండి రావుగోపాలరావు గారు. చాలా సంతోషం. డిప్పులో వచ్చి డబ్బులు వెయ్య అలో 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 అయ్యా అయ్యా రావు రావు గోపాలరావు, నేను మీ అందరికీ ఒకే విషయం చెప్పేస్తున్నాను. ఇవాళ ఎంతో గొప్పగా ఎంతో ఉత్సాహంగా మంచి కార్యక్రమంలోకి వెళ్ళిపోయాం. యావయ్య యావయ్య మోహన్ బాబు నువ్వే చెప్పరాదు. అరుస్తాయి, కరుస్తా, కరుస్తాయి, సరుస్తా, సరిస్తాయి, దిక్కులు చూసి దిక్కులు చూసి పిక్కలు.